శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యంలో అపశోద్రాది అధికరణంలో భాగం ఎనిమిదిగా చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఒక్కసారి నిన్న భాగాన్ని చర్చించుకుందాం. ఇక్కడ బ్రహ్మ విద్య పొందగోరే వారికి ఉపనయనాది సంస్కారాలు సూచించడం వల్ల శూద్రుడికి అటువంటి సంస్కారాలు లేవు కాబట్టి శూద్రునికి బ్రహ్మ విద్యాధికారం లేదని ఇక్కడ సూత్రంగా చెప్పుకుంటున్నాం. ఈ కారణం వల్ల కూడా శూద్రునికి అధికారం లేదని, ఎందువల్లంటే అతనికి ఉపనయనం చేశాడని, పూజ్యుడా ఉప ఉపదేశించుము అని సమీపించాడని, ఇక్కడ బ్రహ్మపరులు బ్రహ్మనిష్ఠులైన వాళ్ళు బ్రహ్మను అన్వేషిస్తూ అతడు ఇదంతా మనకు బోధిస్తాడని సమిధులు చేతిలో ధరించి పూజ్యుడైన పిప్పలాదుని యథావిధిగా సమీపించారని, ఇట్లా ఈ విద్యకు సంబంధించి ఉన్న వాక్యాలు ఈ విద్య కావాలనుకునే వారికి ఉపనయనాది సంస్కారాలు ఆవశ్యకాలు ఉన్నాయన్నమాట. వాళ్ళకు ఉపనయనం చేయకుండానే అనే వాక్యం ఇక్కడ ఉపనయన ఉపనయనం చేయవలసి ఉండటాన్ని సూచిస్తుంది. అయితే దాని గురించి ఇక్కడ చాందోగ్య ఉపనిషత్తులో ప్రాచీన శా ప్రాచీనులు శాలాదులని వైశ్వానర విద్యను ఉపదేశించమని క్షత్రుడి క్షత్రుడైన అశ్వపతి దగ్గరికి వెళ్ళినట్టు అతడు అతడు వాళ్ళకంటే తాను క్రింది జాతికి చెందినవాడు అవటం చేత వాళ్ళు బ్రాహ్మణులైనా సరే అశ్వపతి దగ్గరికి వెళ్ళారనమాట వల్ల వాళ్ళకి అసలు ఉపనయనం చేయకుండానే కూడా ఆ విద్య బోధించినట్టు చెప్తుంది ఇక్కడ. దీన్ని బట్టి కూడా మామూలు పరిస్థితుల్లో అయితే ఉపనయనం చేసిన తర్వాతే విద్యోపదేశం చేయాలి అసలు సూచిత అలానే తెలుస్తుంది మనకి. కానీ శూద్రునికి సంస్కారం లేదని కూడా చెప్పబడుతుంది. కానీ ఇక్కడ చతుర్థ వర్ణుడైన శూద్రుడు ఒక ఏకజాతి అంటే ఒకే జన్మ కలవాడు, ఉపనయనం వల్ల వచ్చే ద్వితీయ జన్మ లేనివాడని అర్థం అన్నమాట. ఇంకా జన్మ లేదు, పరమాత్మ స్థితిలో ఏకత్వాన్ని, ఆ ఏక ఏకజాతిత్వం ఒక స్మృతుల్లో చెప్పబడింది అన్నమాట. శూద్రునికి అభక్ష భోజనాదుల వల్ల పాపం ఏమి లేదని, అతనికి ఉపనయన సంస్కారం కూడా లేదు. ఉపనయన సంస్కారాలు చేసుకుంటే ఆ మనం ఆహారాలు అన్ని కూడా పాటించాలన్నమాట. ఆహార నియమాలు అన్ని పాటించాలని అర్థమవుతుంది అనమాట. ఈ అభక్ష భోజనాలు అన్ని కూడా వాళ్ళు ఉపనయనం లేదు కాబట్టి ఆ పాపం లేదు. ఉపనయన సంస్కారాలు ఉన్న వాళ్ళు అది తినకూడదని అర్థం. ఇటువంటి విషయాల్లో ఇచ్చేది వాక్యాల వల్ల ఈ విషయమే మనకు తెలుస్తుందని చెప్తున్నాయని చెప్పుకున్నాను చెప్పుకున్నాను ఇంత భాగంలో. ఇంక ఇప్పుడు ఎనిమిదో భాగంగా చెప్పుకుంటున్నాం. తద భావేతి తద భావ నిర్ధారణే, శూద్రత్వం లేదు అని నిర్ధారణ నిర్ధారణ చేసిన తర్వాతనే ప్రవృత్తేహ గౌతముడు సత్యకామునికి ఉపదేశించడానికి ప్రవర్తించటం వల్ల కూడా శూద్రునికి అధికారం లేదని సూత్రార్థం. ఇక్కడ గౌతముడు సత్యకాముని విషయంలో కూడా మనకి ఎన్ని వింటాం ఉపనిషత్తుల్లో.
ఇతశ్చేతి ఈ కారణం వల్ల కూడా శూద్రునికి అధికారం లేదు. ఎందువలనగా సత్యం పలకటం చేత శూద్రత్వం లేదు అని నిర్ధారణ చేసిన తర్వాత నైతత్ అగాహ బ్రాహ్మణుడు కానివాడు ఈ విషయం ఇంత విస్పష్టంగా చెప్పజాలడు. సౌమ్యుడా, సమిధ తీసుకునిరా, నీకు ఉపనయనం చేస్తాను, నువ్వు సత్యం నుండి చలించలేదు అని అంటూ గౌతముడు జాబాలునికి ఉపనయనం చేయడానికి ఉపదేశించడానికి ప్రవర్తించాడు. ఈ శృతి అనే లింగం వల్ల కూడా శూద్రునికి అధికారం లేదు. ఇక్కడ సత్యకాముని తండ్రి చనిపోయాడు. అతడు తల్లి దగ్గరకు వెళ్ళి నా గోత్రం ఏమిటని ప్రశ్నించాడు. ఎల్లప్పుడూ భర్తృ సేవ విగ్రహాలనే ఉండటం చేత నాకు కూడా నీ తండ్రి గోత్రం ఏమో తెలియదంది. అంటే అదే ఆ అందరితో ఉన్న ఆవిడని క్లియర్గా చెప్పేసింది ఆవిడ. ఆ నా పేరు జాబాల, నీ పేరు సత్యకాముడు, నాకు ఇంత మాత్రమే తెలుసు అని చెప్పింది ఆవిడ. వే అదే అందరితో తిరిగి ఆ వేశ్య కులం ఆవిడ మాట అందరితో అన్నట్టు. తర్వాత జాబాలుడు ఇవన్నీ కూడా ఉపనిషత్తుల్లో ఉంటది. తర్వాత జాబాలుడు గౌతముని దగ్గరకు వెళ్ళినప్పుడు నీ గోత్రం ఏమి అని అడి అతడు అడుగుగా, నా గోత్రం ఏమో నాకే తెలియదు, నా తల్లికి తెలియదు. నువ్వు ఉపనయనం కోసం ఆచార్యుని వద్దకు వెళ్ళి నేను సత్యకాముడును జాబాలుడని చెప్పు అని నా తల్లి చెప్పగా వచ్చానని చెప్పాడు. అతడు సత్యమే పలికినందుకు అభినందించి గౌతముడు అతనిని శిష్యునిగా స్వీకరించాడని కథ చాందోగ్యోపనిషత్తులో ఉంది. అంటే సత్యం వల్ల కూడా బ్రాహ్మణుడే అని ఉపనిషత్తులు కూడా వింటా ఉంటే అసలు ఎంత బాగుంటాయో ఉపనిషత్తులు చదివితే కూడా. ఇవన్నీ అప్పుడు విన్నాను. ఇంకా దీని గురించి ఇంకా ఇంతవరకు చాలు, రేపు చెప్పుకుందాం మిగతాది. ఇది ఒకసారి చెప్పుకుందాం. ఇది శూద్రత్వం లేదు అని నిర్ధారణ చేసిన తర్వాతే గౌతముడు సత్యకామానికి ఉపదేశించడానికి ఒక ప్రవర్తించడానికి శూద్రునికి అధికారం లేదని చెప్పి, ఇది శూద్రత్వం లేదని అతనిలో శూద్రత్వం శూద్రత్వం అనేది ఒక వ్యక్తిత్వం అన్నమాట. శూద్రత్వం లేదని నిర్ధారణ చేసిన తర్వాతే గౌతమ మహర్షి ఆ సత్యకామునికి ఉపదేశించాడని. ఇలా ప్రవర్తించడం వల్ల కూడా శూద్రునికి అధికారం లేదంటే శూద్రుకి అంటే శూద్రత్వం అంటే అర్థమైపోయింది కదా మనకి. ఎప్పుడు బాగా బాగా అసత్యాలు పలికేవాళ్ళు, ఆ అభక్ష్యాలు తినేవాళ్ళు, అన్నిటికీ శూద్రత్వం అన్నమాట. ఈ కారణం వల్ల కూడా శూద్రునికి అధికారం లేదు. ఎందువలన అనగా సత్యం పలకటం చేత శూద్రత్వం లేదు. ఖచ్చితంగా చెప్పేశారు ఇక్కడ. సత్యం పలకటం వల్ల శూద్రత్వం పోతుందన్నమాట. నిర్ధారణ నిర్ధారణ అయిన తర్వాత బ్రాహ్మణుడు కానివాడు ఈ విషయం ఇంత విస్పష్టంగా చెప్పజాలడు. సౌమ్యుడా, సముద తీసుకునిరా, నీకు ఉపనయనం చేస్తాను అని నువ్వు సత్యం నుండి చలించలేదని గౌతముడు జాబాలునికి ఉపనయనం చేయడానికి ఉపదేశించడానికి ప్రవర్తించాడని అని ఈ శృతి అనే లింగం వల్ల కూడా శూద్రునికి అధికారం లేదని ఆ శూద్రత్వం ఏంటో కూడా మనకు అర్థమైందన్నమాట. ఇక్కడ సత్యకాముని తండ్రి చనిపోయాడు. అప్పుడు ఇది అతని తల్లి దగ్గరికి వెళ్తే నాకు గోత్రం ఏం ఏంటని ప్రశ్నించాడు. ఎల్లప్పుడూ కూడా ఆ భర్తృ సేవ వ్యగ్రురాలనే ఉంటూ ఉంట అంటే అదే వేశ్య భక్తితో అందరితో ఉన్నది కాబట్టి ఈ ఇక్కడ నాకు ఏమి తెలియదు, నీ తండ్రి గోత్రం ఏమో తెలియదు, నా నా పేరు జాబాలని ఆవిడ చెప్పింది. నీ పేరు సత్యకాముడు అని అది ఒక్కటే తెలుసు నాకు, ఇంత మాత్రమే తెలుసు అని చెప్పింది. తర్వాత జాబాలుడు కూడా దాచిపెట్టకుండా గౌతమి దగ్గరికి వెళ్ళినప్పుడు నీ గోత్రం ఏంటంటే, అదే నా గోత్రం ఏమో నాకే తెలియదు, నా తల్లికి తెలియదు, నువ్వు ఉపనయనం కోసం నా ఆచార్య వద్దకు వెళ్ళి నేను సత్యకాముడు జాబాలని చెప్పని తల్లి నిస్సంకోచంగా నిజం చెప్పమని చెప్పేసింది అనమాట. సత్యకాముడిని నేను జాబాలుడు అని పేరు చెప్పు అని ఆ తల్లి చెప్పగా వచ్చానని చెప్పాడు అనమాట. అది అతడు సత్యమే పలికినందుకు అభినందించి గౌతముడు అతన్ని శిష్యునిగా స్వీకరించాడని కథ చాందోపనిషత్తులో ఉందని చెప్ తెలుసుకుంటున్నాం తెలుసుకున్నాము. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇప్పుడు ఇంతగా శూద్రత్వం అంటే అర్థమైంది కదా. బ్రహ్మజ్ఞానానికి పనికి రావాలంటే, అర్హత పొందాలంటే ఆహార నియమాలు ఉండాలి, వివేక అందుకే వివేక వివేకంతో ప్రవర్తించి అన్ని మంచి పనులే చేయాలన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అపశోద్రాది అధికరణంలో భాగం ఎనిమిదిగా చెప్పుకుంటున్నాం. నేను ఎంత ఫస్ట్ నుంచి మొదలెట్టుకుంటూ ఈ శూద్రులకి అధికారం లేదు, ఇవన్నీ బ్రాహ్మణులు ఒక్కరికే అంటే, ఇప్పుడు బ్రాహ్మణులు కూడా ఖచ్చితంగా ఎవరు ఎలా ఉన్నారు అసలు వాళ్లే పాటించట్లేదు చాలా వరకు. అంతే అందరూ కాదు, ఒక వన్ పర్సెంట్ మట్టుకి చాలా వరకు పాటించట్లేదు. ఇంకా మామూలు సు మామూలు వేరే క్యాస్ట్లో పుట్టిన వాళ్ళే అసలు అన్ని మానేసి ఎంతో నిష్టగా ఉంటున్నారు. కాబట్టి ఇది బ్రా అలాగే శ్రీకృష్ణుడు కూడా, మన శ్రీకృష్ణుడు కృష్ణాష్టమి ఈరోజు నిన్న జరిగింది. అయితే కృష్ణ కృష్ణుడు కూడా బ్రాహ్మణ కుటుంబంలో పుట్టలేదు. బ్రాహ్మ బ్రాహ్మణత్వం అతనికి ఈ ప్రవర్తన బట్టే అతని సత్యంతో అందరికీ బ్రహ్మ బ్రహ్మజ్ఞానం ఉండి అందరికీ సహాయక సహకారాలు అందిస్తూ ఉన్నాడు. కాబట్టి నిస్వార్థంగా ఉన్న వాళ్ళకి, సత్యంతో ఉన్న వాళ్ళకి సత్యం ఉన్నవాడే బ్రాహ్మణుడు అన్నమాట. అప్పుడు మనకు అర్థమైంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.